విద్యార్థులకు పద్యం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు కూడా వరుసగా రస జజ బర రా స జ జ బ ర అనే గణాలు మాత్రం వస్తూ ఉంటాయి. ప్రతి పాదం నందు పద్దెనిమిది అక్షరములు ఉంటాయి. ప్రతి పాదం నందు పద్దెనిమిది అక్షరములు ఉంటాయి. యతిమైత్రి స్థానం ఒకటి పదకొండు అక్షరాలకి యతిమైత్రి స్థానం ఉంటుంది, ప్రాసనియమం ఉంటుంది. అన్నిటికీ ఇదివరకు ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభం చెప్పుకున్నట్టుగానే ఇది కూడా ఉంటుందండి. కొత్తగా ఏం లేదు, కంగారు పడడానికి ఏం లేదు, టెన్షన్ పడడానికి ఏం లేదు. ప్రతి పాదం నందు కూడా ఇక్కడ రసబజ్జ అనే గణాలు వస్తాయి. దీంట్లో పద్దెనిమిది అక్షరాలు ఉంటాయి. ఒకటి పదకొండు అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది, ప్రాసనీయం ఉంటుంది, అంతా కామన్గానే ఉంటుంది, కొత్తది ఏం కాదండి. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ రాశాను చూడండి. మత్త కోకిల వృత్తమై దశమ ప్రవర్తిత విశ్రమ, మత్త కోకిల వృత్తమై దశమ ప్రవర్తిత విశ్రమ. ఇదే విధంగా ఒక పద్యపాదం ఉంటుంది ఇదివరకు ఉన్నట వాటిలాగానే. ఇక్కడ మన లఘువులు గురువులు గుర్తుంచుకోవాలి సేమ్ అలాగే. ఫస్ట్ది గురువు, ద్విత్వాక్షరం ఉంది కాబట్టి గురువు పెట్టాం మాను. లఘువు, కోకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, కి లఘువు, లా లఘువు, వృ, వృ అనేది ఎటువంటి సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ కాదండి, కాబట్టి అది లఘువు అవుతుంది. కాకపోతే దాని ముందున్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం ఉంది కాబట్టి వృడు గురువు పెట్టాం. తా లఘువు. మై అనేది ఎటువంటి సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ కాదండి, ఐ అవులతో కూడుకున్న అక్షరం కాబట్టి దాన్ని గురువు పెట్టాం. దా లఘువు, స లఘువు, మా లఘువు. ఇక్కడ ప్రా అన్నప్పుడు ఈ ఒత్తు వల్ల మా గురువు అయింది, పా లఘువైంది, వా గురువు ముందున్న అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి రి లఘువు, తా లఘువు, వి గురువైంది ముందున్న అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి స లఘువు, మాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఈ విధంగా గుర్తించుకుంటాం. ఇక్కడ మూడు అక్షరాలు మూడు అక్షరాలు డివైడ్ చేసుకుంటాం. మనం ఏ విధంగా అయితే ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభం మూడు అక్షర గణాలు నేర్చుకుంటే రాయొచ్చని చెప్తామో దీన్ని కూడా అలాగే నేర్చుకుంటాం, రాస్తాం. మూడు అక్షరాలు మధ్య లఘువు రగనం, అంత్య గురువు సగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, ఆది గురువు భగనం, మధ్య లఘువు రగనం. ఇదే విధంగా దీని కింద సమన్వయం చెప్పుకుంటాం. పై ఉదాహరణ పాదం నందు రసజజ బర అనే గణాలు వచ్చాయి కాబట్టి ఇది మత్తకోకిల వృత్త పద్యానికి చెందింది, కన్ఫామ్ అయింది. పై పద్యం నందు ఒకటి పదకొండు అక్షరాలకి యతిమైత్రి అని మనం చెప్పుకుంటాం కదా. ఒకటో అక్షరం మా, మాలోని ఆ అనేటువంటి అచ్చుకు, అదేవిధంగా పదకొండవ అక్షరం, పదకొండు అక్షరం ఏముంది చూడు, లెక్క పెట్టండి.
మా ఉంది. ఆ మాలో ఉన్నటువంటి అచ్చుకు ఇక్కడ ఫస్ట్ లెటర్ మాలో ఉన్నటువంటి అచ్చుకు, పదకొండో లెటర్ మాలో ఉన్నటువంటి అచ్చుకు యతిమైత్రి చెల్లుతుంది. పద్దెనిమిది అక్షరాలు ఉన్నాయి. ప్రాస నియమం అంటాం. ప్రాస నియమం అంటే పద్యపాదంలో రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. రెండో అక్షరం ఏదైతే ఉంటుందో రెండు మూడు నాలుగు పదాల్లో అదే ఉంటుంది. Thank you.